లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా సిటీ డైలీ న్యూస్ వార్తలకు స్వాగతం.
గొర్రెల మందకు ట్రాక్టర్ ఢీ, ముప్పై గొర్రెలు మృతి. లక్షెట్టిపేట మండలంలోని సూరారం గ్రామ స్టేజీ సమీపంలో గొర్రెల మందపై ట్రాక్టర్ అదుపు తప్పి గొర్రెలను ఢీకొనడంతో ముప్పై గొర్రెలు అక్కడికక్కడే మృతి చెందాయి. దీంతో అక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. కొద్దిసేపు వాహనాలకు అంతరాయం ఏర్పడింది. ఈ గొర్రెలు మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన నారాయణపేట గ్రామానికి చెందిన గజ్జలప్పకు చెందిన గొర్రెలు. సంఘటన స్థలం నుంచి ట్రాక్టర్ డ్రైవర్ వెళ్లిపోయాడు. లక్షెట్టిపేట పోలీసులు సంఘటన స్థలానికి వెళ్లి విచారణ చేపట్టి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని లక్షెట్టిపేట ఎస్ఐ గోపతి సురేష్ పేర్కొన్నారు.
అన్న ఎవరు ఇక్కడ అన్న ఏం పేరే? సరే.
మన మంచి చెప్పు.
సచిన ఇట్లా పట్టించుకుంటే కానీ నీ బండికి ఏమైతుంది? నీ బండికి ఏమైతుంది కానీ బండికి బండి పట్టుకుపోదామని చూస్తున్నావు నువ్వు. పోలీసులు కదా, సచిన పట్టించుకోలేరు, సచిన పట్టించుకోలేరు. బండికి ఏమైంది? బండికి ఏమైంది? బండి కోసం బెల్ట్ పట్టుకొని వచ్చి బండి పట్టుకుపోదామని అంటే సచిన వాడికి నొప్పి లేదా? సచ్చి పట్టుకుపోయారని పరిష్కారం చెప్పారు. ఇక పట్టుకుపోతే అయిపోతుందా? ఇప్పుడు వెంటనే రిపేర్ అవుతుందా బండి? వెంటనే రిపేర్ అవుతుంది అది. బండిని పట్టుకుపోయినా నోట్లో మూట పెడతా అంటున్నారా? సీజన్ పట్టుకుపోయినాక మరి మరి ఆడ తీసుకుపోయి ఇక్కడ.
ఎట్లా తీసుకెళ్తారా అండి? ఏదో ఒకటి క్లారిటీ కావాలి కదా మీకు. మీకు ఆఫీసర్ గారు అవునండి, మీకు ఎస్ఐ గారు పర్మిషన్ ఇచ్చిన వెహికల్ డిస్పోజల్ చేసేసి ఇక్కడికి వెళ్ళి అని ఇవన్నీ అవన్నీ చెప్పాలి కదా మీరు, అవన్నీ చేయాలి కదా మీరు. సార్ కనీసం సార్ కనీసం రెస్పాండ్ అయ్యండి.
అంటే వీడి తీసుకున్న.
ఇంటికి చేరుకున్నా.
వెంకటేశ్వర
ఒకటి తీసుకోరా, అమ్ముతున్నాడుగా.
చెప్తాను, అడుగుదాం.
సారు, అది పది పది లక్షల దాకా ఉంటుంది. ముప్పై గొర్రెలు సంవత్సరం వరకు దాని మీద నేను బతుకుతున్నా.
అప్పటి గురించి రెస్పెక్ట్.
నువ్వు ఇప్పుడు ఆ మాల్ ఎంత ఖరీదు అవుతుంది? అది కొనాలంటే రేపు ఎంత అవుతుంది?
ఇప్పుడు అది సార్,
ఇంకా సంవత్సరం
రాముడు, నువ్వు చెప్పు. రాము, నువ్వు చెప్పు.
మొత్తం ఎన్ని అయ్యి?
మొత్తం ముప్పై.
ముప్పై. ముప్పై ఒక్కటి సార్.
ముప్పై రెండు గొర్రెలు, ఇంకా నాలుగు ఉన్నాయి.
చనిపోయినాయి ఇప్పుడు చనిపోయినాయి.
ఇప్పుడు చనిపోయినవి ఇరవై
ఎనిమిది.
ఇరవై ఎనిమిది.
సరే, యావరేజ్ ముప్పై వేసుకో.
ఆ, అలా ఆలోచన ఎంత ఉంటుంది?
ఒక్కొక్క దానికి ఎంత ఉంటుంది?
ఒక్కొక్క పిల్ల తల్లి గొర్రె చెప్తున్నా. ఒట్టి గొర్రె కంటే మన సూడి గొర్రె కంటే పదమూడు వేలు ఒక్క గొర్రె.
ఆ. యావరేజ్ పదివేలతో కొట్టు.
ఆ, ఆ, ఆ. అంతే, అంతే, వాస్తవం అది.
యావరేజ్ పదివేలు కొట్టు.
ఇరవై రో- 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 రెండు లక్షల ఎనభై వేలు అవుతుంది.
అదే ముచ్చట అడుగు.
రెండు లక్షల ఎనభై వేలు.
అన్నట్టు అట్లా కాదు. ఇప్పుడు ఆ బండి తరపున ఒక ఇద్దరు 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 మాట్లాడితే యాభై
ఆ, ఒక బయటకు
ఈ మన లక్సెట్టిపేట నుండి బెల్లంపల్లి సైడు పత్తులు మేపనికి గొర్రెలు పోతున్నాయి. మన సూరారమ ఇది అంటారు ఈ ఊరు. సూరారం కాడ ట్రాక్టర్ యాక్సిడెంట్ అయింది గొర్రెల మీద. ముప్పై మూడు గొర్రెలు యాక్సిడెంట్ అయింది. మేము బతక తెరవనీకి వచ్చినాం,
సుమారుగా మూడు లక్షల యాభై వేలు, ఆరు లక్షలు.
బతక తెరవనికి బతక తెరవనీకి వచ్చినాం. మాకు న్యాయం చేయరు మీరు అందరు కలిసి. ఇరవై ఎనిమిది ఇప్పుడు ఐదు గొర్రెలు గొర్రెల బాగా సీరియస్ ఉన్నాయి.
వాటి ఆ ఎంత విలువ ఎంత ఉంటుంది మొత్తం?
మొత్తం ఇల్లు ఒక్క గొర్రెకు పద్నాలుగు పదమూడు ఏళ్ళు ఉంటుంది.
మొత్తం మూడు లక్షల యాభై వేలు, నాలుగు లక్షలు ఉంటుందా?
నాలుగు లక్షలు ఉంటుంది, నాలుగు లక్షలు ఉంటుంది.
ఇవి ఎంతమంది గొర్రెలు?
ఒక్కనివి.
నీ రాముడియా?
రాములు కాదు, గజ్జల పోయి.
గజలప్పయా? Okay right.